ఏడాది కాలం శ్రమించి పండించిన పంట వర్షాల పాలైపోతుంది. ఇక గంపెడ ఆశలతో పంట వేస్తే అకాల వర్షం కురిసి రైతన్నలను ఆందోళనకు గురి చేస్తోంది. ఇక వరి కొనుగోలు కేంద్రానికి ముందే తెచ్చిన అధికారులు అలసత్వం కారణంగా కొనుగోలుకు ముందే ధాన్యం తడిసి ముద్దైంది. కళ్ల ముందే తడిసిన వరి ధాన్యం మొలకెలెత్తడంతో ఇక మెదక్ జిల్లా అల్లాదుర్గం రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో 2 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో రైతన్నలు హరిగోసలు పడుతున్నారు. ఇక ప్రభుత్వం స్పందించి తమ పంటను వెంటనే కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు.
పోసి మ్యాచ్ ఆడేసి కూడా తీసుకుంటలేరు. ఏం చేయాలి, పెద్ద పరిశాన్ అవుతుంది మొత్తం, బాధ బాధ అవుతుంది మొత్తం. 4 ఎకరాల పొలం మొత్తం చెప్తే వింటలేరు, ఒక్కడు కూడా వింటలేడు. 4 ఎకరాల పొలం మొత్తం 1,50,000 రూపాయలు అయిపోయినాయి. ఒక్క మాట కూడా వింటలేరు. చెప్తే కూడా ఇంకా ఎండ వస్తే కూడా వింటలేరు, చెప్తే కూడా వింటలేరు.
అల్లాదుర్లో మేము 15 రోజులు అవుతుంది వడ్లు పోసివి సెంటర్ దగ్గర. వీడికి వచ్చిన లేబర్ తీసుకుపోయి అపాష్పల్లిలా చుట్టూ గ్రామాలలో జోకిపిస్తారు కానీ అల్లాదుర్లో జోకిస్తలేరు.
అలా రోజు దొరకనేస్తలేరు, దొరికిస్తలేరు.
అట్లనే ఈ ఐకేపీ సార్ అయిన శివకుమార్ శివగౌడ్ అయినా ఇప్పటికి ఒక్కసారి కూడా రాలేదు సెంటర్ కాడికి.
మేము ఐకేపీ సెంటర్ దగ్గర 15 రోజుల నుంచి ధాన్యం హార్వెస్టర్ ద్వారా కోసి ఇక్కడ పోసాము. 8 రోజులు ఆరబెట్టాము. కానీ వర్షం అనుకూలించడం లేదు. వాతావరణం వల్ల ఒక దగ్గర 17 వస్తుంది, ఒక దగ్గర 18 వస్తుంది మ్యాచర్.
అయితే మేము ఒక 5 ఎకరాల పొలం వేసినాము. అయితే ఇక 7-8 ట్రాక్టర్లు వడ్లు అయినాయి. కోసి మించు మించు పొలం తయారిపోయింది కూడా. కోసినాక కూడా ఒక 15 రోజుల టైం పట్టింది. కోసిన వారం రోజుల నుంచి వాన పడుతూనే ఉన్నది. అయితే ఏమైంది, మేము తీద్దామని ఎండ పోస్టాకలా వర్షం వస్తుంది, ఎండ పోస్టాకలా వర్షం వస్తుంది. ఈరోజు 22 వచ్చినాయి. మళ్ళీ మ్యాచర్ చూస్తే రేపు వస్తే మ్యాచర్ వస్తుంది, రేపు చూడండి అని ఎండ ఎండ అంటాకలా మళ్ళీ 25 వస్తున్నాయి. దానికి మేమేం చేయాలి? వాతావరణం మాకు సహకరిస్తలేదు. మేము ఇప్పటి వరకు కూడా కాంటా అంటే చేయలేరు. మ్యాచర్ కొన్ని వచ్చినాయి, వాటిని కూడా పెట్టలేరు. అయితే ఇది మాకు సహకరిస్తలేదు, వర్షం వస్తున్నది. మరి ఇప్పుడు కాలం దగ్గరకు వస్తున్నది, మేము ఏం చేయాలి? ఒక 2 లక్షల పెట్టుబడి ఇంచుమించు అయింది మరి.